కాంట్రాక్టర్లపై ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ గరం. సర్వీస్ రోడ్ పనులు నత్తనడక నడవడంతో ఆగ్రహం. నాలుగు రోజులలో సర్వీస్ రోడ్ పూర్తి చేయాలని ఆదేశం. లేని పక్షాన ఎమ్మెల్యే ఆందోళనకు దిగుతానని హెచ్చరిక. అంబర్పేట్ చేనెంబర్ చౌరస్తా నుంచి గోల్నాక వెళ్లే సర్వీస్ రోడ్డు పనులను పర్యవేక్షించిన ఎమ్మెల్యే కాలేరు.
ధర్మారెడ్డి గారు, ఎస్సీ గారు, వాళ్ళ స్టాఫ్, మరి మన జిహెచ్ఎంసీ అఫీషియల్స్, ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు, లా అండ్ ఆర్డర్ పోలీస్ వాళ్ళు, మరియు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు, తర్వాత ఈ బ్రిడ్జ్ కట్టిన కాంట్రాక్టర్స్ అందరినీ కలిపి ఈరోజు మన సర్వీస్ రోడ్డు ఏ విధంగా మొదలు పెట్టాలి, ఎందుకు ఇప్పటివరకు మొదలు పెట్టలేదు అని క్షుణ్ణంగా ప్రతి ఇంచు పరిశీలించడం జరిగింది. అయితే కాంట్రాక్టర్స్ ఈరోజు మనకు హామీ ఇచ్చిండ్రు, వారం రోజుల లోపల సర్వీస్ రోడ్ ఓపెన్ చేస్తానని. నేను గట్టిగా మందలించడం కూడా జరిగింది. ఒకవేళ వారం రోజుల లోపల వాళ్ళు ఓపెన్ చేయకపోతే నేనే వచ్చి ఇక్కడ ఆ సర్వీస్ రోడ్ను ఓపెన్ చేయడం కూడా జరుగుతుందని కూడా చెప్పడం. ఆ తర్వాత ఇక్కడ చాలామందికి ఇబ్బంది జరిగింది. స్వతహాగా ఎమ్మెల్యే ఇంటికి ఆఫీస్కి రావడానికి కూడా రోడ్ లేకుండా పోయింది. కాబట్టి ఇన్ని రోజులు సహించినాం, ఇక ముందు సహించమని చెప్పినాం. కాబట్టి అతి త్వరలో ఒక వారం రోజుల్లో సర్వీస్ రోడ్డు ఓపెన్ అవుతుందని అంబర్పేట ప్రజలందరికీ విన్నవించడం జరుగుతుంది.
ఎందుకు లేట్ అయింది?
దానికి వివిధ కారణాలు ఉన్నాయి. అక్కడ ఒకటి గ్రేవ్ ఉండడం వల్ల అడ్డం వచ్చింది. అది వీళ్ళు ముందు చూసుకోలేదు. మన రోడ్డు ఎవరైతే వేస్తారో వాళ్ళు గ్రేవ్ ఉందా లేదా, ఏం యూటిలిటీస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూసుకోవాల్సింది. కానీ తప్పు వాళ్ళ వలన జరిగింది. దానికి ఇప్పుడు మనం ఏం చేయలేం కదా. కాబట్టి ఆ గ్రేవ్ను చుట్టుముట్టు కాంపౌండ్ వాళ్ళు కట్టి పక్కకున్న రోడ్డును కూడా తీసేసుకొని ఇప్పుడు సర్వీస్ రోడ్డు ప్రారంభానికి రెడీ అయింది.